నమస్తే అండి అందరికీ. ఇది ఎక్కడంటే కోళ్ళు అయితే అమ్మకానికి అయితే వచ్చినాయి. అన్నీ కూడా భీమవరం జాతి కోళ్ళు. ఇది ఎక్కడంటే తెలంగాణ స్టేట్, వరంగల్ డిస్టిక్, వరంగల్ లోకలే, కరీమాబాద్. Telangana state, Warangal district, Warangal local, Karimabad village. మీకు ఎవరికైనా కావాలి కొనుక్కుందాం అనుకుంటేనే వాళ్ళకి కాల్ చేసి మాట్లాడండి. డిస్ప్లే పైన ఫోన్ నెంబర్ అయితే ఇస్తాను. అతని పేరు వచ్చేసి వెంకటేశ్వర్లు. మీరు కావాలి మేము కొనుక్కుందాం అనుకుంటే వెంకటేశ్వర్ గారికి అయితే కాల్ చేసి మీరు మాట్లాడండి. ట్రాన్స్పోర్ట్ అయితే లేదంటున్నారు. ఎవరైనా సరే వాళ్ళే స్వయంగా వచ్చి తీసుకెళ్ళాలనుకుంటున్నారు. టోటల్గా వాళ్ళ ఫామే కాల్ చేస్తున్నారు. వాళ్ళ కొంచెం ప్రాబ్లమ్స్ వల్ల ఫామే తీసేస్తున్నారు. కాబట్టి ప్రతి ఒక్కటి డిస్ప్లేలో ఉన్న ప్రతి ఒక్కటైతే అమ్మకానికి ఉంది. అన్నీ కూడా రీజనబుల్ రేట్సే, ఓవర్ కాస్ట్ అయితే ఏమైతే లేదు. కోడి పిల్లలకి 1000 రూపాయలు అవన్నీ వాటి ఏజీ 3 నెలల వయసు, 2 నెలల నుండి స్టార్ట్ చేస్తే 2 ఇయర్స్ వరకు అయితే వాళ్ళ దగ్గర ఉన్నాయి. వాళ్ళ ఫామ్లో స్టార్టింగ్ 1500 నుండి స్టార్ట్ చేస్తే ఇంకా 4000 వరకు. 1500 నుండి కోడి పిల్లలకైతే 1500, ఇంకా పెద్ద కోళ్ళకైతే 4000, 4500, 3000 అలా అయితే ఉంది. సో స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి 1500. ఇక్కడ కనిపిస్తుంది కదా పెట్టెలు, వాటి కాస్ట్ వచ్చేసి 3500గా చెప్తున్నారు. ఆ పెట్టెలకి అన్నీ కూడా డబుల్ బాడీలు, భీమవరం అన్నీ కూడా డబుల్ బాడీలు. మీకు ఎవరికైనా కావాలనుకుంటే వెంకటేశ్వర గారికి అయితే కాల్ చేయండి. కాల్ చేసి మాట్లాడండి. ట్రాన్స్పోర్ట్ లేదని అయితే ఫస్ట్ చెప్తున్నారు. మీకు పెద్ద కోళ్ళు కావాలన్నా చిన్న కోడి పిల్లలు కావాలన్నా ఏది కావాలనుకున్నా స్వయంగా మీరు వాళ్ళ ఫామ్ దగ్గరికి వెళ్ళి వాళ్ళతో మాట్లాడి తెచ్చుకోవాలంటున్నారు. చాలా కోడి పిల్లలు అయితే ఉన్నాయి. ఒక 100 కోడి పిల్లలు అయితే వాళ్ళ దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. అన్నిటి వయసు కూడా 2 నెలలు పైనే, 2 నెలలు 3 నెలలు అంత వయసు అయితే ఉన్నాయి. ఒక్కొక్క కోడి పిల్లకు వచ్చేసి 1500 అంటున్నారు. బల్క్గా తీసుకుంటే తక్కువ చేస్తామంటున్నారు. మినిమం 10 కోడి పిల్లలు అయితే తీసుకోవాలి అంటున్నారు. మినిమం 10 కోడి పిల్లలు అయితే తీసుకోవాలని చెప్తున్నారు. ఒక్క కోడి పిల్లకి 2 కోడి పిల్లలకి అయితే ఫోన్ చేయొద్దు అంటున్నారు. మినిమం 10 కోడి పిల్లలు తీసుకోవాలంటున్నారు. ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, ఇవి కూడా 3 పుంజు పిల్లలే. ఇవి కూడా అమ్ముదాం అంటున్నారు. వీటి ధర వచ్చేసి 4000గా చెప్తున్నారు. వాటి వయసు వచ్చేసి ఇప్పుడైతే ఓన్లీ 5 మంత్స్. ఇంకా చాలా వయసు అయితే ఉంది వాటికి, ఇంకా పెద్దగా అవ్వాలి. ఓన్లీ 5 నెలల కోడి పిల్లలే. 3500 వరకు అయితే ఇస్తామంటున్నారు. మీకు కావాల్సుకున్న వాళ్ళు మాత్రం డిస్ప్లే పైన వెంకటేశ్వర్ గారి ఫోన్ నెంబర్ ఉంటుంది. వాళ్ళకి కాల్ చేసి స్వయంగా మీరు వచ్చి చూసుకొని నచ్చితేనే మాట్లాడుకొని వెళ్ళండి. సో ఒక కోడి పిల్లకు 2 కోడి పిల్లలకి అయితే రాకండి. మినిమం 10 కోడి పిల్లలు తీసుకుంటే మాత్రం ఇస్తానంటున్నారు. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఈ కోడి పిల్లల ఏజ్ వచ్చేసి అయితే ఇప్పుడు 2.5 మంత్స్. వీటిని ఎంతకి ఇస్తున్నారంటే ఒక 1500కి అయితే ఇస్తామని చెప్తున్నారు. ఒకసారి కాల్ చేసి మాట్లాడండి.